వీళ్ళు ఏంటంటే ఒక్కరు కూడా చేపలు పట్టే మొక్కలు లేవాడా. వీళ్ళందరూ చేపలు పడతారని నిద్ర లేచిన నుంచి గాలాలు పట్టుకొని కట్టెలు పట్టుకొని చేస్తాండ్రు. ఈ వీడియోలో వీళ్ళు ఎన్ని చేపలు పడతారో ఒక్కొక్కరు నేను చూపెడతా చూడండి.
హాయ్ అండి అందరికీ. ఈ వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మా వాళ్ళంతా కలిసి ఈరోజు చేపల వేటకు పోవాలనుకుంటారు. ఎన్ని చేపలు పట్టిండ్రు ఏంటనేది నేను ఒక వీడియో అయితే పెడతాను, చూసేయండి. మా వాళ్ళందరూ కలిసి ఒక అద్భుతమే సృష్టించారు. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది ఏంటనేది, ఇంకా ఎన్ని చేపలు పట్టిండ్రు ఏంటనేది అర్థమవుతుంది అనమాట. ఇంకా చూసిన తర్వాత ఆశ్చర్యం కూడా అనిపిస్తుంది, ఇన్ని చేపలు పట్టిండ్రా అని చెప్పి. ఇంక ఈ చూసే చేపలు అంటారా, ఇవి పట్టింటియా కొన్నటియా అనేటివి కూడా మీకు అర్థమైపోతుంది. వీడియో చూసేసేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గ్యాంగ్ మొత్తం కలిసి ఇప్పుడు చేపల వేటకైతే బయలుదేరారు. ఒకరు ఇద్దరు అయితే పర్వాలేదు, ఎంతమంది వెళ్తారో చూడండి. ఇంకా కొన్ని వికెట్లు అయితే తక్కువ ఉన్నాయి, వాళ్ళ ఇంటి దగ్గర ఆగిపోయినరు. ఇంతమంది వెళ్తాండ్రు కదా, ఎన్ని చేపలు పట్టిండ్రు అనేది మీకు లాస్ట్ వరకు చూస్తే కానీ అర్థం కాదు. చూసి వెంటనే నవ్వుకోవద్దండి. మా వాళ్ళు ఎక్కడున్నా ఒక ట్రెండ్ సృష్టిస్తారని ఈ వీడియో చూస్తే కానీ మీకు అర్థం కాదనమాట. ఇంతమంది వెళ్తానంటే ఎన్ని చేపలు పట్టాలో మీకే అర్థం కావాలి. దావలోంచి పోతా అంటే ఈ కట్టెకు ఉంటుంది కదండి గాలము, ఆ గాలం తెలియకోకుండా అనుకోకుండా షర్టుకైతే గుచ్చకుపోయింది వాడికి, అదైతే ఊడు రావట్లేదు. మామ అయితే దాన్ని తీస్తున్నాడు బయటికి, అది షర్టు కానించి వాడికి గుచ్చుకుంటుందంట చర్మానికి.
బెండుకు కూర్చున్నారు ఫస్ట్, అది కాకుండా వాడిప్పుడు మళ్ళా కట్టెని అలా ఇలా కదిలీయడం వల్ల అది ఊడిపోయి షర్ట్లోకి అయితే దిగబడిపోయింది. వాళ్ళైతే అసలు పట్టించుకోకుండా వెళ్ళిపోతూనే ఉండరు, దోవమ్మటి అస్సలు పట్టించుకోవట్లేదు, వెనకాల వచ్చానరా లేదని కూడా. ఈ వరిని కొంచెం లేటుగా అయితే వేసిండ్రు, ఎందుకంటే అప్పుడు పొలాలలో అన్నీ మునిగిపోయినాయి అనమాట డ్యామ్ నీళ్ళు రావడం వల్ల. నిదానంగా అయితే వేసిండ్రు. ఇది కొంచెం లేటుగా అవుతుంది, అన్నీ అయిపోయిన తర్వాత వరి అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంతకు ముందు ఏంటంటే ఇదంతా మునిగిపోయింది అనేది, మొత్తం డ్యామ్ నీళ్ళు వచ్చి మొత్తం అన్నీ మునిగిపోయినాయి, ఏం అస్సలు లేవు. మేము వచ్చి చూసినప్పుడైతే అప్పుడైతే నేను వీడియో తీయలేకపోయాను. ఇంకా ఎండల కాలం స్టార్ట్ అయ్యేసరికి ఈతకాయలు అయితే బాగా కాస్తాయండి మా ఊర్లో. ఖచ్చితంగా ఒక నెల టైం పడుతుంది.
పచ్చిలేరయ్యే మాగో.
ఇంతకు ముందు ఈ దావ అయితే చాలా బాగుండిందండి, అంటే పెద్ద పెద్ద ట్రాక్టర్లు అలా కూడా పోయేటివి. ఇప్పుడు ఏం పోవట్లేదు, డ్యామ్ నీళ్ళు వచ్చి మునిగిన తర్వాత నుంచి అసలు ఏం పోవట్లేదు. అందుకని చెప్పి ఇదంతా మొత్తం కంప అల్లుకొని పోయింది. ఇది ఇటు సైడ్ అటు సైడు కట్టండి, మధ్యలో కట్టకి దావ అనమాట. ఇటు పక్క పొలాలు ఇటు పక్క పొలాలు ఉంటాయి అప్పుడైతే. ఇప్పుడైతే ఒక సైడే పొలాలు ఉన్నాయి, ఇటు పక్క సైడ్ అయితే పొలాలు లేవు, బావిలు అవి ఉన్నాయి అంతే. జస్ట్ నూకు అలా వేశారు.
మా పిల్లలు ఉండరు, వాళ్ళు చిన్నంగా దుంకుతారేమో.
దావలు ఏంటంటే మొత్తం అంతా కంప చెట్లు అల్లుకుపోయినాయండి, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఎందుకంటే లోపల రెండు బావిలు ఆనుకొని ఆనుకొని ఉంటాయి, చూపిస్తాను చూడండి. అందుకని చెప్పి దిగేటప్పుడు జారి మట్టి అనేది దాంట్లో పోయి పడతారని చెప్పి చిన్నగా వెళ్ళమని చెప్తా అండి పిల్లలను మేము. ఇదేమో పెద్దదండి బావి, లోపలికి దిగడానికి అయితే వీలవ్వదు, ఎందుకంటే మెట్లు అలాగా లేవు. ఈ బాయిల పేరు వచ్చేసి రెండు ముక్కల బాయి అని పిలుస్తారు మా వాళ్ళు. ఇటుపక్క ఒక సైడ్ బాయి, అటుపక్క ఒక సైడ్ ఉంటాయి అన్నమాట. ఇలా రెండు ఆనుకొని ఉండడం వల్ల దానికి ఆ పేరుందంట. అందుకని చెప్పి వీటిని ఎప్పటి నుంచో మా వాళ్ళంతా అలాగే పిలుస్తారు. నా పెద్ద కొడుకు అయితే యుద్ధానికి సిద్ధమైపోతాండు.
నువ్వు కాదు వాడు.
పెద్ద గాలం వాడికి తగినట్టే పెద్ద గాలం తీసుకున్నాడు చేపలు పట్టాలని. అయితే ఒక విషయం చెప్పాలండి, మా ఊరు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. చూడ్డానికి చూడు చాలా బాగుంటుంది అనమాట మా ఊరు. అందుకని చెప్పే మేము ఎప్పుడైనా ఈ ఊరికి వెళ్ళడానికి చాలా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు మా పిల్లలు కానీ అందరూ. మా ఆయనకి ఏం పిచ్చో నాకు తెలియదండి, చేపల పిచ్చి పట్టాలని చెప్పి తినాలనే కాడికి ఆయనకి చేపలు పట్టాలని బో ఇంట్రెస్ట్ అనమాట. పక్కన చేపలు పట్టేటప్పుడు ఎవరైనా మాట్లాడినా కానీ చేపలు పడవనేది మాట్లాడొద్దని అరుచాడు. అంత పిచ్చి ఆయనకి చేపలు పట్టడం అంటే. ఊరికి పోయిండు అనుకోండి ఖచ్చితంగా చేపలకు పోవాలి అని అంటాడు. ఆయనకి పట్టం చేత కాదు ఏం కాదు నిజం చెప్పాలంటే, కానీ పట్టాలని చాలా బాగా ఇంట్రెస్ట్ అనమాట, చేపలు పట్టాలి గాలాలతో అని చెప్పి.
అది ఆడికి పో, అది ఆడికి.
యూట్యూబ్లో కూడా చేపలకి ఏం మేత వేస్తారు, ఎలా పట్టాలి ఏంటనే వీడియోసే చూస్తూ ఉంటాడు ఎక్కువ శాతం కూడాను.
ఓ సరే. నా చేతే కదరా అది, గాలానికే చుట్టు వేసుకో.
ఏదో ఒక రోజు మా ఆయన అనుకున్నట్టు ఖచ్చితంగా చేపలు పట్టాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే. ఇంకైతే సోమశిల డ్యామ్ అండి, మాకు నీళ్ళు వచ్చేదైతే సోమశిల డ్యామ్ నుంచి అయితే నీళ్ళు వచ్చేది. ఆ డ్యామ్ నీళ్ళు రావడం వల్ల ఇవంతా మొత్తం అన్ని బాయిలు కూడా మునిగిపోయినాయి. నీళ్ళు చూడండి నిండుగా ఉన్నాయి బాయిలకి, వెళ్తేనట్టు లేవన్నమాట.
నీళ్ళు
నీళ్ళు వచ్చినప్పుడు అయితే ఇవన్నీ చూడడానికి కూడా అవకాశం ఉండదండి, ఎందుకంటే ఏ నీళ్లు ఉంటాయి ఏంటనేది కనుక్కోవడానికి చాలా కష్టమైతే అవుతుంది అని చెప్పి. ఇంకైతే వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు చేపలు పట్టడానికి. మేము వచ్చి అయితే అర్ధగంట అయితే అవుతుంది. ఎన్ని చేపలు పట్టినాం అనేది ఇప్పటికైతే ఇంకా తెలియట్లేదు. ఎవరి పాటికోళ్ళు యుద్ధం చేసినట్టు చేస్తున్నారు ఈ చేపలు పట్టడానికి. ఇంటి నుంచి అయితే యూట్యూబ్లో చూసి ఒక పిండిని అయితే కలిపి తెచ్చుకున్నారండి వీళ్ళైతే చేపలు పట్టేదానికని. మా ఊరు చేపలు అంత తేలిగ్గా పడతాయా చెప్పండి? ఇలాంటి వాళ్ళని ఎంతమందిని చూసి ఉంటాయో నిజం చెప్పాలంటే. అయితే ఒక విషయం అయితే చెప్పచ్చు గట్టిగా, వీళ్ళు ఈ చేపలు పట్టడానికి అంత దూరం నుంచి రావడమే చేసు నిజం చెప్పాలంటే. మా ఆయన అయితే ఎప్పుడు వచ్చినా కానీ చేపలు పట్టడానికే వచ్చాడు. ఇప్పుడైతే ఈ పిల్ల గ్యాంగ్ను మొత్తం మా వాళ్ళని మొత్తం తీసుకొచ్చాడనమాట. వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ లేపి నిద్ర లేవడం ఆలస్యం, చేపలు చేపలని చేపల వేటకైతే వచ్చిండ్రు వీళ్ళందరూ కలిసి. తిండి కూడా తినడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు వాళ్ళు. నీళ్లు తగ్గేకుంది ఈ చేలనన్నీ మొత్తం దున్ని నూగైతే చల్లుతాండ్రనమాట. చూసారు కదా, ఈ మొత్తం అంతా నీళ్లు తగ్గేకుంది మొత్తం అంతా దున్నేసి ఎవరి పాటికోళ్ళు నూగు చల్లుకుంటున్నారు ఈ ఈ చేల దగ్గర. నీళ్ళైతే ఊరుకి చాలా దగ్గరలోనే ఉన్నాయండి. మళ్ళీ వానల కాలం వచ్చినాయి అంటే ఊర్లోకి ఊరు ఆనుకొని అయితే నీళ్ళు వచ్చేస్తాయి. నూగైతే ఇప్పుడే చల్లినట్టున్నారు, అప్పుడప్పుడు చిన్న చిన్న మొలకలు అయితే వచ్చాయి, పెద్దగా అయితే ఏం రాలేదు. కొన్ని చోట్ల అయితే చాలా పెద్దగా అయితే వచ్చాయి. మా వాళ్ళైతే ఎక్కువ శాతం కూడా పొలాల మీదనే ఆధారం అండి. బావులు అవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి పొలాల మీదనే ఆధారపడి ఉంటాం మేమైతే ఖచ్చితంగా ఈడుండే వాళ్ళు మొత్తము. ఇది వచ్చేసి ఇంకొక బావి అండి, దాని దగ్గర అయితే ఉండదు, కొంచెం అవతల అవతల సైడ్ అయితే ఉంటుంది. అవి రెండు బావిలు ఆనుకొని ఉంటాయి, మధ్యలో గ్యాప్ వచ్చి ఇదైతే సపరేట్గా ఉంటుంది అనమాట. దగ్గర దగ్గరగానే మూడు బావిలు ఉంటాయి. ఆడ పట్టే కుదరట్లేదని ఈడికైతే వచ్చారు వీళ్ళందరూ, మళ్ళీ ఈడ పట్టి చూద్దామని చెప్పి. చేపలు అయితే పైనే ఉన్నాయి చూసారు కదా, అవన్నీ పైన పైన తిరుగుతున్నాయి. ఇలా గాలాలకైతే అవి పడట్లేదు. ఇట్లాంటి ముదురులను ఎంతమందిని చూసింటాయి మా ఊరు చేపలు కదండి. మీ పిండికి నేను పడతానా అంటాను ఇవి. ఇంకా ఉన్నట్టుండి ఒక గొంతు అయితే వినిపించింది, కుందేలు గడ పడిందక్క రా అని.
చిన్నంగా అల్లరి చేయకూడదు, అరసకూడదు.
ఈ కుందేలునైతే మా పొట్టోడు చూశాడనమాట. అక్క కుందేలు ఉంది ఈడ రా అని చెప్పగానే నేను చిన్నగా వచ్చే సైడ్కి ఎక్కువ గట్టిగా అరిస్తే అది కనపడదని నేను సైలెంట్గా ఉన్నా. అక్కడ కంప చెట్లు అన్ని పొదలాగా అల్లకపోయినాయి, దాంట్లో ఎక్కడ పోయింది అనేది కనపడలేదు. అది అక్కడే అక్కడే అంటే సరే అని చెప్పి చూస్తున్నారు వీళ్ళు కూడా అందరు చూసి. వాళ్ళేమో అక్కడే అక్కడే అని అంటున్నారు కానీ ఎక్కడ అనేది కనపడట్లేదు ఎవరికి కూడాను. మా పొట్టోడికి మాత్రం ఆడే ఆడే అని చూపించినాడు వాడు.
చిన్నంగా.
ఇంకా సరే అని చెప్పి ఇలా కాదులేని నేను కూడా లేచిపోదాం అనుకుని ట్రై చేశాను. కానీ గడ్డ వారుండడం వల్ల నాకు కొంచెం భయం అయితే వేసింది. ఇలా చెట్లు మొత్తం అల్లకపోయినాయి బావి చుట్టూ, కొంచెం మిస్టేక్ అయినా బావిలో పడిపోతారు, అందుకని చెప్పి నిదానంగా వెళ్ళాలి.
నేను స్లోగా అయితే పోతానా, చిన్నగా. ఈత వస్తుంది కానీ భయం అండి, జారి పడతాం కదా దాంట్లో మొత్తం కంప ఉందని చెప్పి.
రే ఒరా ఏడ్రా
ఒరే అటు పక్కకు రారా.
అది ఆడుండేది అది
తెల్లదే
కలర్
కలర్దే ఎంత పుల్ల కలర్దే
రే ఏమంతా వాడు ఏమో వాడి పెద్ద పేరు ఏం పేరు? హర్ష వచ్చినావా? కనపచ్చిందే.
వీళ్ళందరూ విశ్వ ప్రయత్నాలు చేస్తాను ఎక్కడన్నా కనపడుతుందేమోనని చెప్పి, కానీ ఆ కుందేలు మాత్రం ఎట్ట తప్పించుకోమైందో తెలీదు. కంపలకు దూరి మరీ చూస్తున్నారు కనపడుతుందేమోనని చెప్పి, కానీ అది మాత్రం వీళ్ళ కంటికి కూడా కనపడలేదు.
బాయ్ హర్ష చేపట్టాడు. ఏ చేపట్టాడు.
ఇద్దే పట్టుకోకు పట్టుకోకు.
Hi friends, welcome to
మొత్తానికి ఒకటి. ఏ చేప పట్టిండ్రే.
చేపడింది.
ఇప్పుడు అర్థమైందా మా వాళ్ళు ఎన్ని చేపలు పట్టారు అనేది? పట్టిన ఒక్క చేపకే అంత సంబరపడిపోయినరు. ఇంక వీళ్ళు ఎలాగో చేపలు పట్టలేరులే అని చెప్పి చేపల బండి వచ్చింటే మా అమ్మ అయితే చేపలు తీసుకుంటుంది బండి దగ్గర. చూసారు కదా నేను ఎందుకు చెప్పాను వీడియో లాస్ట్ వరకు చూడండి అర్థమవుతుంది అని అని చెప్పి. ఇదన్నమాట అసలు విషయము. ఇప్పటికైనా అర్థమైందా మా వాళ్ళు ఎన్ని చేపలు పడతారు ఏంటనేది? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పెద్ద చేప లేనా ఒకలే
ఓయమ్మా,
ఎన్ని కేజీలు పోయమంటావు?
సరిపోతుందా మూడు కిలోలు? ఉమా
మూడు కేజీలు పోయమంటావు, నాలుగు కేజీలు పోయమంటావు? సరిపోతుంది. ఇంకా రెండు కేజీలు ఉండే కావాలంటే తీసుకోక.
తీసుకోమ్మా, ఫ్రై చేస్తున్నాం.
ఫ్రైకి పనికిరావా మ్యామ్?
తెప్పించారు అన్న పోయిచ్చా.
పైకైతే జిలేబీ
ఫ్రైకి జిలేబీ మ్యామ్.
అవునా?
అవి పనికిరావు.
అయితే ఇప్పుడు భర్తల్లా
ఊరికి తీసుకోపోదాం. ఆ ఊరికి తినకూడదు కదా, సరే.
నాలుగు వందల యాభై లెక్క నూట యాభై
జిలేబీ కింద జిలేబీలే.
కేజీ ఉంటాయి.
నువ్వు పట్టే చేపలు ఏంది ఇప్పుడు మనం ఫ్రై చేసుకోం, పులుసు చేసుకోం అందరికీ.
ఇంకా పది నిమిషాలు
రాత్రికి మనం పెట్టేటి
బో
ఏంది కాదు గుల్ల.
భూమి భూమి భూమి
చేపలు చేపలోడు వచ్చిండు. అలా తీసుకుంటాను I mean.
భూమి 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 చూడు,
దాంట్లో చిన్న గుళ్ళు
ఆ పెద్ద షాప్ ఒకటే మీ మామ దోమేది, ఇంకేం దోమలేడు. ఆయనకి ఇంట్రెస్ట్ వచ్చింది ఆ పెద్ద షాప్ మీదనే కాబట్టి.
ఎవరు మే?
నువ్వే
ఏంది మే ఎంత మాట నువ్వు?
దీన్ని కానీ తొమ్మిది, ఇది కానీ పెద్దదే కదా,
వచ్చి చిన్నదిరా.
చిన్నదా? ఆగు, దీన్ని ఇది నేను బొమ్మకు చూస్తా అంట.
మొత్తం కట్ చేసేది మొత్తం నువ్వేనా? అరే అంతా తోమేసి కట్ చేసేది మొత్తం చేత అవుతుందా నీకు?
అదే అడగతా ఆడపోతుంది అందులో.
మొత్తం ఎన్ని కిలోలు? మూడు.